కవిత నిజంగా అసంతృప్తితో ఉందా, లేకపోతే కేసీఆర్కి ఆమెకు మధ్య అసంతృప్తి వచ్చేలా క్రియేట్ చేశారా ఎవరైనా?
ఈ ఈ విషయం సమాధానం చెప్పాల్సింది తను, తనని అడగాల్సిన ప్రశ్న నన్ను అడుగుతున్నావు.
తను ఒక ఎక్స్ప్లోజివ్ వర్డ్ యూజ్ చేసింది సార్, కేసీఆర్ చుట్టూ దెయ్యాలు ఉన్నాయి అని. అది మాత్రమే కాకుండా నల్లగొండలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాశనానికి మీరే కారణమని చెప్తుంది.
అది అఫ్ కోర్స్ మీరు ఆ ప్రశ్నకు దీనికి లింక్ చేయకండి, ఆ ప్రశ్న వేరు, ఇది వేరు.
ఓకే సార్, కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలు ఎవరు సార్?
ఆ ప్రశ్న చేసి తనే చెప్పాలి. మీరు మీరు దయ్యాలు ఉన్నాయి ఇక్కడ అన్నప్పుడు ఏంటి మీరు చెప్పాలి, కానీ నన్ను అడిగితే నేను ఎట్లా చెప్తా? మీరు ప్రశ్న రాంగ్ ప్లేస్లో అడుగుతున్నారు.
ఓకే, మీరు ఎంత స్కిప్ చేసినా కూడా నేను అడగటానికే ట్రై చేస్తాను.
నువ్వు మీరు ఎంత ప్రయత్నం చేసినా నేను అదే చెప్తాను.
తను చేసిన స్ట్రైట్ ఆరోపణే, నల్లగొండ జిల్లాలో యా నల్గొండ జిల్లాలో టీఆర్ఎస్ సర్వనాశనానికి మీరే కారణమా?
నా నా పని చేసిన దాన్ని నేను చెప్తాను. నేను నేను నా పైన నా పైన తను చేసిన వాటికి అదే రోజు నేను ఆన్సర్ ఇచ్చిన, నాదైన పద్ధతుల్లో ఇచ్చిన. ఇవి గవే ఆన్సర్స్ ఉంటాయి తప్ప కొత్త ఆన్సర్స్ రావు. నేను చెప్పిన నల్గొండ జిల్లా ఉద్యమానికి సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉద్యమానికి సంబంధించిన విజయాలు కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన విజయాలు అపజయాలు కావచ్చు, అన్నిటికీ నేను తప్పకుండా బాధ్యత తీసుకుంటా. నేను కూడా ఒక భాగస్వామిని. నేను మాత్రమే పార్టీ కాదు, పార్టీ గొప్పది, పార్టీ పెద్దది, బట్ దాంట్లో నా పాత్ర ప్రధానంగా ఉంటుందనే విషయంలో సందేహమేం లేదు. పోయినసారి గతంలో పదకొండు గెలిచినప్పుడు, పన్నెండు గెలిచినప్పుడు నేనే బాధ్యులైనప్పుడు, ఇప్పుడు కూడా నేనే బాధ్యులైన విషయం నేను తీసుకున్నాను, అందులో సందేహం ఏం లేదు. ఇక దాని మీద చర్చకు ఆస్కారం ఏం లేదు. నేను కాదన్నప్పుడు కదా చర్చ, నేను ఒప్పుకుంటున్నాను. ఇంకా చర్చ ఎందుకు ఇక దాని మీద?